వైష్ణవ్ గారు, ఆ, అంటే డేర్ అని చెప్పారు కదా, మీకు ఒక డేర్ ఇస్తున్నా.
Yes sir.
సో అదే ఆంధ్ర స్లాంగ్లో ఒక డైలాగ్ చెప్తా, మీరు ఆంధ్ర స్లాంగ్లో చెప్పాలి, ఎందుకంటే తెలంగాణ స్లాంగ్లో తెలుసు కదా. సో నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా అనేది.
ఆంధ్రాలో చెప్పు.
ఆ- ఆ డైలాగే చెప్పాలా?
ఆడండి.
ఓ, ఆ డైలాగ్ ఆంధ్రలో చెప్పాలి.
మీ- మీది మీదేంటి?
మీరే చెప్పాలి, ముందుకెళ్ళండి.
కాదు కాదు, మీ
మీరు చెప్తే మేము చెప్పకూడదు, హెల్ప్ చేయం.
మళ్ళీ చెప్పు.
నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా.
నేను తెలుగు భాష లెక్కండి, ఆడ ఉంటా నీడ ఉంటా. ఆయ్.
ఆడ ఈడ ఉండదు ఆంధ్రాలో.
ఆ? అక్కడ నేను తెలుగు భాష లెక్కండి, నేను తెలుగు భాష లెక్కండి, అక్కడ ఉంటాను ఇక్కడ ఉంటాను.
ఓకే.
ఆ,
నేను తెలుగు భాష లాగా
నేను తెలుగు భాషలాగా భాష
భాష.
ఓకే.
భాషలాగా.